ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల మార్పులు చేర్పులు మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. వాటిని చూస్తే కనుక మొదట సాగినటువంటి తీవ్ర ప్రచారానికి, దుమారానికి ఈరోజు జరిగిన దానికి మధ్యలో కొంచెం తేడా కనిపిస్తుంది. చాలామందిని మార్చారు. ఈరోజు 27 మార్పులు చేర్పులు ప్రకటించారు. గతంలో 11 ప్రకటించారు, అంటే 38. ఇంకా ఉంటాయని అడిగితే ఉంటే మీ దగ్గరకు వస్తామని బొత్స తనదైన శైలిలో తెలివైన సమాధానం ఇచ్చారు. అయితే ఈరోజు ప్రకటించిన దాన్ని చూస్తే అది ఇప్పటివరకు వస్తున్న స్పందనల వల్ల కావచ్చు, లేకపోతే విమర్శల వల్ల కావచ్చు, పార్టీ నాయకత్వం కొంచెం ఒక అడుగు వెనక్కు వేసినట్టు కనిపిస్తుంది. 175 స్థానాలు గెలవడానికి వెళ్తున్నామని, సామాజిక సమీకరణాల కోసం చేస్తున్నామని ఆ కోణానికే కట్టుబడి ఉన్నారు. కానీ ముఖ్యమైన అంశం ఏమంటే, గతంలో వారసులకు పెద్దగా అవకాశం ఉండదు, మీరే పోటీలకు సిద్ధం కండి అని ముఖ్యమంత్రి జగన్ ఎమ్మెల్యేల సమావేశంలో చెప్పారు. ఇప్పుడు ఆ ప్రకారం గతంలో చాలామంది సంకోచిస్తూ వచ్చారు. ఉదాహరణకు ఎప్పుడూ ప్రభుత్వం తరఫున మాట్లాడే మాజీ మంత్రి పేర్ని నాని లాంటి ఆయన కూడా తన కుమారుడికి అక్కడ తన స్థానం ఇవ్వాలి, తను పోటీ చేయబోనని ప్రకటించిన తర్వాత కూడా ఎలా జరిగితే అలా జరుగుతుంది, టికెట్ ఇస్తే చేస్తాడు, లేకపోతే జెండా పట్టుకొని ప్రచారం చేస్తాడు, ఇలా చెప్పారు. మా చర్చలు కూడా ఒకసారి చెప్పారు, ఇంకా ఇతరులు కూడా. కానీ తీరా చూస్తే ఈరోజు చాలామందికి కుమారులకు, ఒకరిద్దరు భార్యలకు, ఎంపీలకు ఇలా స్థానం ఇవ్వడం కనబడుతుంది మనకు. ఇప్పుడు పేర్ని కృష్ణమూర్తి, పేర్ని నాని కుమారుడు, అలాగే ఆయన చెవిరెడ్డి మోహన్ రెడ్డి, భూమా అభినయ్ రెడ్డి, అలాగే తెల్లం వెంకట్రావు ఆయన భార్య పోలవరం అనుకుంటా, ఇంకా కొంతమంది ఇట్లా చాలా ఉన్నారు. అన్ని పేర్లు నేను చెప్పట్లేదు కానీ, అలాగే ఎంపీలను వంగ గీత లాంటి వాళ్ళను, మార్గాని భరత్ను వీళ్ళని తెచ్చి ఎమ్మెల్యేలుగా నిలబెట్టడం, మైనార్టీలకు ఇవ్వడానికి కొన్ని చోట్ల ప్రయత్నం చేయటం, ఇలా చూస్తే కనుక ఈరోజు విడుదల చేసిన వాటిలో ఎంపీలను నియమించడం ఇది వాస్తవంగా బీజేపీ కూడా మొన్న చేసింది. ముఖ్యంగా మధ్యప్రదేశ్లో ఎక్కువ చేశారు, రాజస్థాన్లో వాళ్ళు ఎంపీలను నిలబెట్టారు, సక్సెస్ఫుల్గా బయటపడ్డారు. సో ఎంపీలను నిలబెట్టడం, ఇంకోవైపున మంత్రి చల్లబోయిన వేణుగోపాల్ అట్లాంటి వాళ్ళను నియోజకవర్గం మార్చడం, అది కూడా మనకు కనిపిస్తుంది. విజయవాడ సెంట్రల్ అందరి దృష్టి ఉన్న విజయవాడలో వెల్లంపల్లి శ్రీనివాస్ను ఆయన మళ్ళీ ఆయన్ను మార్చారు సెంట్రల్కు.
ఇలా ఉన్న వాటిలో మార్చినవి ఉన్నాయి, ఎంపీలను తెచ్చినవి ఉన్నాయి, వారసులను చేసినవి కూడా ఉన్నాయి. నన్ను ఉదయం ఎవరో అడిగారు, ఇలా ప్లేసులు ఫేసులు మారిస్తే సరిపోతుందా అని. అది కూడా ఒక ప్రయోగం. ఒకటేమో చాలా ఎక్కువ మంది ఉన్నప్పుడు ఒకే చోట కొనసాగిస్తే, లేదా గతంలో 2 సార్లు గెలిచిన వాళ్ళు లేదా అంత ప్రభావం చూపని వాళ్ళు వాళ్ళనే కొనసాగిస్తే ఓటర్లకు వాళ్ళ మీద ఉండే విసుగుదల ఓటింగ్లో ప్రభావం చూపించవచ్చని, అలాగే ఒకటే నియోజకవర్గంలో కాకుండా ఇంకో చోటుకి వెళ్తే అక్కడ కొత్తగా ఉంటుందని, ఇవన్నీ కూడా ఉన్న దాంట్లో సర్దుబాటు లాంటివి. ఇవి ఫలిస్తాయా అంటే కొంత ఫలిస్తాయి ఎవరికైనా, ఏ పార్టీకైనా. కొన్ని చోట్ల వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి దెబ్బతినవచ్చు. కానీ ఎక్కువ భాగం అయితే ఉన్నదే స్టేటస్కో కొనసాగించడం కంటే చేంజ్ అన్నది కొంచెం మెరుగ్గా ఉంటుంది అనేది ఒకటి. ఇంకోటి, మేము రెడ్లను తగ్గించి బీసీలను పెట్టాము అని చెప్పే మాట అది ఒక సెక్షన్కు దూరమైనా ఇంకా విస్తారమైన వాళ్ళని ఆకర్షించడానికి ఉపయోగపడుతుందని వాళ్ళ అంచనా. అమర్నాథ్ రెడ్డి మంత్రి, సరే అమర్నాథ్ గుడివాడ అమర్నాథ్ మంత్రి, అతను కూడా తనని మార్చడానికి ముందే చెప్పారు, ఇందులో ఏమీ ఆశ్చర్యమేమీ లేదు అని స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇంకోటి, ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలకు కూడా ఒకరిద్దరు ఇన్ఛార్జీలను ఈరోజు ప్రకటించారు. I think 3 అనుకుంటా. అంటే భారీ ఆపరేషనే జరుగుతుంది వైసీపీలో. ఈ జరిగే సమయంలో వీలైనంత జాగ్రత్త తీసుకోవటం, తప్పనిసరిగా చేసేదేదో చేసేద్దాం, ప్రజల ముందుకు వెళ్దాం అనే వైఖరి తీసుకున్నట్టే ఇక్కడ కనిపిస్తుంది. ఈరోజు దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు, మాజీ మంత్రి, చాలా రోజులుగా అసంతృప్తిగా ఉన్నారు ఆయన. ఇంకొకరు బాబు అనే ఎమ్మెల్యే, అసలు వాళ్ళు ఎవరు, అయిపోయాక వాళ్ళు ఎవరు, వాళ్ళు చెప్పడానికి ఏంటి అని ఆయన ఒక తిరుగుబాటు మాట్లాడారు. తప్పకుండా ఆగ్రహం కూడా ఎలా వస్తుందో తెలుస్తుంది దీన్ని బట్టి. కానీ ఆయన బయటికి వెళ్ళిపోతారేమో టికెట్ గురించేనా అనేది ఒకటి ఇక్కడ ప్రశ్న. అంటే టికెట్ ఇవ్వనప్పుడు కోపం రావడం సహజం కదా అని వీళ్ళందరూ అంటున్నారు. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో చేరి అక్కడికి వస్తానంటున్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళు కొంతమంది ఆమె దగ్గరికి, ఆమె పార్టీలో అంటే కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చు అని కూడా భావిస్తున్నారు. ఈ ఫ్యాక్ట్ నిజానికి ఈ సమయంలో కొంతమంది జనసేనలోకి వెళ్ళారు, తెలుగుదేశంలోకి వెళ్ళిన వాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకే చాలా రద్దీ ఉంటుంది కాబట్టి టికెట్ రాకుండా ఇప్పుడు పార్టీ మారితే ఉపయోగం ఏంటని కూడా భావిస్తూ ఉంటారు. సో మొత్తానికి నాకు అర్థమైనంతలో వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుకున్న దాన్ని కొంచెం తగ్గించి లాయలిస్టులను, సీనియర్లను, వాళ్ళ పిల్లలను లేదా కుటుంబ సభ్యులను అకామిడేట్ చేయడం ద్వారా కొంత కోపం తగ్గించే ప్రయత్నం, స్థాన చలనంతో పూర్తిగా స్థాన భ్రంశం కాకుండా స్థాన చలనం కలిగించడం ద్వారా కూడా ఒక ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది. ఇంకా తర్వాత స్పందనలు ఎలా ఉంటాయో మనం చూడాలి.